Hi, this is hashtag U. నేను మార్నింగ్ ఈ టాపిక్ పైన చేశాను, కానీ ఎంత చేసినా కూడా నాకు తనివి తీరట్లేదు. నిన్న అంబటి రాంబాబు వీడియోలో కూర్చుని లోకేష్ ఒకప్పుడు లావుగా ఉన్నాడు కానీ ఇప్పుడు బరువు తగ్గాడు, కానీ వల్లభనేని వంశీ ముప్పై కిలోలు జైలుకి వెళ్ళి జైలు ఫుడ్ తిన్నాక మిలిటరీ మ్యాన్ లాగా ఎలా బరువు తగ్గాడు ముప్పై కిలోలు, వల్లభనేని వంశీ అంటే నెక్స్ట్ టైం పవర్లోకి వచ్చిన తర్వాత లోకేష్ని తీసుకెళ్లి జైల్లో పెట్టి బరువు తగ్గించే పూచి తీసుకుంటా అని చెప్పి అన్నాడు. చాలా ఇరిటేటింగ్గా చెప్పాడు అనుకోండి, అదంతా నాన్ సెన్స్ అయితే. ఎనీవేస్, దాని గురించి మనం ఒక్కసారి డీటెయిల్గా వెళ్దాం దాసరి విజ్ఞాన్ గారితో. విజ్ఞాన్ గారు, అంబటి రాంబాబు సంక్రాంతి కల్లా వచ్చి డాన్స్లు వేసాడు, మీకు గుర్తుంది కదా? ఆ గుర్తున్నప్పుడు అతనికి కూడా ఇంత పొట్టుంది కదా దానికి. మరి ఒక బరువైన మనిషి ఇంకో బరువు గురించి ఎలా మాట్లాడతాడు?
ఇక్కడ వీళ్ళు మాట్లాడిన మనుషుల టాపిక్ ఏంటంటే అది బరువైన కొవ్వు కాదు, బరువైన బరువు, ఒక బరువు లాంటి బరువు, బరువు కాని బరువు. ఇదే ఎలాంటి బరువు అంటే బేసికల్లీ ఇప్పుడు జైలుకి వెళ్తే బరువు తగ్గు వస్తున్నారు అనేది వీళ్ళ మెయిన్ సెగ్మెంట్.
ఫోటో పెట్టాడండి లోకేష్ది.
ఇప్పుడు ఓవరాల్ కంక్లూజన్ లైన్ అది. సో ఈ బాటమ్ లైన్ గురించి కాసేపు మాట్లాడుకుంటే చాలామంది ఆ డైట్ అని ఈ డైట్ అని మనం కూడా చాలా డైట్ల గురించి రకరకాలుగా మాట్లాడుకున్నాం. న్యూట్రిషన్లు వాళ్ళు వీళ్ళు ఇది చేస్తే తగ్గుతావు, ఈ బెల్ట్ పెట్టుకుంటే తగ్గుతావు, అలా చేస్తే తగ్గుతావు, ఇలా చేస్తే తగ్గుతావు. అప్పుడు వీళ్ళకి అందరు ఇచ్చిన సొల్యూషన్ ఏంటంటే రాజకీయ నాయకులు మీరు బరువు తగ్గాలనుకుంటే ఏదో ఒక కారణం చేసి రాజకీయాల్లోకి రండి, తర్వాత మా మాతో కాసేపు గొడవ పడండి, మిమ్మల్ని తీసుకెళ్ళి జైల్లో పెడతాం, సన్నగా తీగలాగా తీసుకొచ్చి బయట పెడతామని అంతే చెప్తున్నారు. సో ఇట్లాంటి దరిద్రమైన స్టేట్మెంట్లు ఇస్తే విషయం ఏంటంటే కామన్ పీపుల్కి కోర్టు మీద పోలీస్ స్టేషన్ల మీద నమ్మకాలు పోతాయి. ఎందుకు చెప్పనా, నేను నిన్ను జైల్లో పెడతా, నువ్వు నన్ను జైలు అంటే అది చాలా సింపుల్. నువ్వు నువ్వు ఎవరినన్ను జైల్లో పెట్టాలంటే నువ్వు రాజకీయాలకు వస్తే సరిపోతుంది, లేదా రాజకీయ నాయకులు పట్టుకుంటే సరిపోతుంది అని చెప్పేస్తున్నారు. అంతేగాని ఇక్కడ పోలీసులు ఆ నేరం అంటే వాడు ఏం నేరం చేశాడు, పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు, కోర్టుకు ఎందుకు తీసుకెళ్లారు, జడ్జ్మెంట్ ఏమొచ్చింది, ఎందుకు జైల్లో పెట్టాల్సి వచ్చింది, ఇదంతా బేసికల్లీ మన లా. మొన్న of course I P C section B N S అయినా, బిఎన్ఎస్ మళ్ళీ ఐపీసీ అయినా, ఐపీసీ బిఎన్ఎస్ కలిపి వచ్చినా
అమ్మో అమ్మో అమ్మో, మీరు ఇంత చెప్తున్నారు, మా అంబటికి చిప్లో పట్టద్దు ఇదండి.
అదే చెప్తున్నా. ఏదేమైనా మన కోర్టు వ్యవస్థ లా లా అండ్ చట్టము న్యాయము ధర్మము ఇవన్నీ ఉంటాయి కదా, వీటి మీద నమ్మకాలు పోతాయి. అంటే చాలా సింపుల్గా స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నారు, నేను అధికారం రాగానే నేను జైల్లో వేస్తా అంటే సింపుల్గా నువ్వేం చెప్తున్నావు, నీ మీద ఏదో ఒక నేరం మోయించి నేను నా పవర్ ఉపయోగించి నేను జైల్లో వేస్తా అంటే జైల్లో వేయాలంటే ఒక పవర్ ఉపయోగించి వేయాలి, వాడు నేరం చేయొద్దు.
ఓకే,
అంటే జైల్లో ఉన్న వాళ్ళందరూ నేరస్తులు కాదు, వాళ్ళ మీద ఏ వాడో వీడో పగ పట్టుకొని ప్రతీకారం పట్టుకొని వాడిని పట్టుకొని వీని పట్టుకొని వేశారు అంటే పోలీస్ వ్యవస్థ కోర్టు వ్యవస్థ అమ్ముడు పోతుంది రాజకీయ నాయకుల కానీ సింపుల్గా బహిరంగ స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఎప్పుడు ఇస్తానే ఉంటాడు కదండి.
అదే చెప్తున్నా.
ఇప్పుడు ఆయన పాత వీడియోస్లో మనం చూస్తే విజ్ఞాన్ గారు, అతను ఏం చేశాడంటే వల్లభనేని వంశీ అంట జైలు లోపల ఉండి అతనికి ఏమైనా జరిగితేనంట బాబు కొడుకులతే బాధ్యత అని చెప్పి రెక్లెస్గా తంబెట్టి లోకేష్ చంద్రబాబు నాయుడు ఫొటోస్ పెట్టేశాడు. మళ్ళీ ఇతనే అంటాడు జైలు నుంచి బయటకు రాగానే ఫిట్గా ఉన్నాడు, ముప్పై కిలోలు తగ్గాడు, మిలిటరీ మ్యాన్లా ఉన్నాడు అని చెప్తున్నాడు. ఈ వాగుడు ఏంటండి మరి? సీఎం పట్టుకుని బాబు కొడుకులు అంటాడు ఏంటండి?
సీఎంని పట్టుకొని బాబు కొడుకులు అది ఇది అండ్ అయ్యో ఇంకా తెలంగాణలో అయితే సీఎంని పట్టుకొని హౌలాగాడు, పొట్టోడు, వాడు వీడు అన్న వాళ్ళు కూడా ఉన్నారు.
అంటున్నారండి. కానీ ఈ క్యాండిడేట్ ఏంటండి అంబ ఈ అంబటి వీడియోలు చేసి పెడతాడు ఇవన్నీ
అంటే బేసిక్గా అంటే సీఎం అంటే ఏంటి, మనం వాళ్ళతో ఎలా మాట్లాడాలనేది కూడా మర్చిపోతున్నారు. అట్లా ఉంది పరిస్థితి. ఇక ఓవరాల్గా చెప్పాలి అంటే ఇప్పుడు నేను నిన్ను జైల్లో పెట్టిస్తా, నీ కొవ్వు తగ్గిస్తా అని చెప్పడం, నీ బరువు తగ్గిస్తా అని ఇచ్చిన స్టేట్మెంట్ చాలా అవుట్ అండ్ అవుట్గా ఇతను చేసింది రాజద్రోహం. తన మీద ఇమీడియట్గా రాజద్రోహం కేసు పెట్టి జైల్లో వేయచ్చు.
పెట్టాలి కదా.
ఎందుకంటే కామన్ పబ్లిక్కి రాజకీయ నాయకులే రాజకీయ అండదండలు ఉంటే చాలు, పోలీసులను మేనేజ్ చేస్తాం, కోర్టుని మేనేజ్ చేస్తాం, జడ్జిలను మేనేజ్ చేస్తాం, నచ్చిన వాళ్ళని నచ్చినట్టు జైల్లో వేస్తాం అన్నటువంటి ఒక బహిరంగ స్టేట్మెంట్ కామన్ పీపుల్కి ఇచ్చిన తర్వాత వాళ్ళకి చట్టము న్యాయము వీటి మీద నమ్మకం అంతా పోగొట్టాడు. ఎప్పటి నుంచో అంబేద్కర్ గారి సిద్ధాంతాలు కాపాడుకుంటూ ఇన్నేళ్ళు తెచ్చిన ఒక దాన్ని ఇతను స్టేట్మెంట్ వల్ల అది పోయింది కాబట్టి రాజద్రోహం కేసు కింద ఇతన్ని జైల్లో హ్యాపీగా వేయొచ్చు.
అంబటిని పెట్టాలి. నాకు అర్థం కాదండి కదా.
He only committed కాబట్టి.
నేను ఒక లేమన్ని, ఇప్పుడు జైలుకి వెళ్తే ఫిట్గా మిలిటరీ వాళ్ళగా వచ్చేస్తాడు అంటున్నాడు. అయితే అంబటిని కూడా జైల్లో పెట్టేసి ఫిట్గా తీసుకురావచ్చుగా.
ఆబ్వియస్లీ ఎవరినైనా జైల్లో పెట్టి ఫిట్గా తీసుకురావచ్చు. సి
ఇతనికి చూశాడు కదా రిజల్ట్. ఇప్పుడు వినీలా స్పార్కిల్కి వెళ్తే ఎలా చిక్కుతాము, లేకపోతే ఇంకో డైట్ ప్రోగ్రామ్కి వెళ్తే ఎలా చిక్కుతామో చూస్తున్నాం కదా. జైలుకి వెళ్ళొచ్చి వంశీ మిలిటరీ మ్యాన్ లా ఫిట్గా అయిపోయాడు కదా. అంబటిని కూడా జైల్లో పెట్టేస్తే పని అయిపోద్దేమో గవర్నమెంట్.
లాస్ట్ టైం చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టినప్పుడు కూడా ఆహా బరువు గురించి మాట్లాడట్లా, what they did అనేది ఏం చేస్తున్నారు తెలుసా?
ఆయన బరువు తగ్గారు,
జైల్లో పెట్టినప్పుడు ఉగ్రవాదులు తీవ్రవాదులు ఆ పక్కన ఈ పక్కన ఉండే సెల్కి మధ్యలో దగ్గరలో వేస్తున్నారు.
కానీ వంశీకి సాలిటరీ సెల్ ఇచ్చారండి,
ఈయనకు బాగా ఇచ్చారు కానీ వాళ్ళు అక్కడ అట్లా ఇవ్వాల. నెక్స్ట్ నాకు వెస్ట్రన్ కావాలి అని ఆయన రిక్వెస్ట్ అడిగినా కూడా ఇండియనే ఇచ్చారు.
ఇండియన్ ఇచ్చారు.
నేను వంగవండి, నాకు నా వయసు ఇది, నాకు కొంచెం కావాలి అన్నా కూడా అంటే హ్యాపీగా మలమూత్ర విసర్జన కూడా చేసుకొని ఇవ్వనంత హింస పెట్టారు. సింపుల్గా చెప్పాలంటే ఊ అంటే అటో అటో డ్రోను ఇటో డ్రోను పోతుంది. ఆయన అలా కూర్చుంటే ఎవరో ఇట్లా చూసుకుంటూ వెళ్తూ ఉంటారు అన్నమాట. అంటే ఏం చేద్దామనో ఎందుకో తెలియదు. అంటే మీకు అర్థమైందా?
సైకోపాత్స్, సైకోపాత్స్ ఇల్లు
మీకు అర్థమైందా? ఇట్లా ఇట్లా హింస పెట్టే వాళ్ళు ఉంటారు అని యాక్చువల్గా బాబు గారు మనకి అన్స్టాపబుల్ వేదిక పైన ఇంకెక్కడో చెప్పు పలు సందర్భాల్లో చెప్పినప్పుడు మనకు అర్థమైంది అది ఈ సిచ్యువేషన్ ఏంటనేది.
చెప్పారు.
బట్ వల్లభనేని వంశీ అనే ఆయన్ని మాత్రం రెగ్యులర్గా అందరూ పెట్టే బెరాక్లోనే పెట్టారు. తననేమి చీమలు ఉండే రూముల్లో వేయాల, ఆయనకేమి అదేంటిది ఇట్లా పడేస్తారా అని చెప్పి వేయాల. అండ్ నెక్స్ట్ అయ్యో దోమలు కుడుతున్నాయి అంటే ఆ బ్లాంకెట్ ఇవ్వకుండా ఈరోజు వాడు అలాగే చావాలని చేయాలా, ఇష్టం ఉన్నట్టు అర్ధరాత్రులు లైట్లు వేసి ఈ అని భయపెట్టాలా. నథింగ్ they nobody did. అటు ఇటు ఇటు అటు ఇట్లా ఎవరో చూసుకుంటూ వెళ్ళాలా. ఆయన బాత్రూంలో ఉంటే పదిసార్లు తలుపులు కొట్టి అటు ఇటు తిరగల. ఎలా మామూలుగా అన్ని అందరూ మనుషులు జైళ్ళకి ఎలా వెళ్తారో అలాగే ఈయన కూడా వెళ్ళాడు, ఈయన కూడా వచ్చారు. కావాలంటే ఆయన్ని అడగండి.
సీరియస్లీ అంతే. ఇక బరువు తగ్గడం లాంటి వీటి విషయాలు ఏంటంటారా, ఎవరైనా సరే మానసికంగా కుంగిపోతారు జైలుకి వెళ్ళాము అంటే. మనకు దగ్గర ఉన్నవన్నీ తీసుకొని ఒక దగ్గర పెట్టారు, ఏదో అడవిలోకి వచ్చినా నాకు ఇంకేమీ లేదు అనే దీంట్లో బ్రతికేస్తారు, మిస్ అవుతారు, హోమ్ సిక్ ఉంటుంది, బాడీ సిక్ ఉంటుంది, కొంతమందికి రోగాలు ఉంటాయి, ఇంకా లేడీస్కి పాపం శానిటరీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేరు, బోల్డ్ అన్నీ ఉంటాయి. వాటి వల్ల మనిషి నిజంగానే బరువు తగ్గుతారు. ఈవెన్ కేజ్రీవాల్ తగ్గాడు, కవిత గారు కూడా తగ్గారు, ఇది కామన్. అంటే ఎవరినైనా చిదంబరం గారు తగ్గారు, లాలూ ప్రసాద్ యాదవ్ తగ్గాడు.
నాకు అర్థం కాదు ఏంటంటే ఈ అంబటి ఇంత మిలిటరీ మ్యాన్ లా ఫిట్గా ఉన్నాడని చెప్పిన తర్వాత మరి అప్పుడు వంశీ దగ్గేస్తున్నాడు, వీళ్ళందరూ చంపేయడానికి కుట్రలేస్తున్నారు, ఆ పేరు నాని బయటకు వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్ వేస్ట్ అని స్టేట్మెంట్లు ఇచ్చాడు, గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్నే ఒక రకంగా స్లాంగ్లో చూపించేశాడు. మరి ఈ రోజు ఫిట్ ఎలా అవుతాడు? జైలు ఫుడ్ బాగా పడింది కదా వంశీకి ఫిట్ అయ్యాడంటే.
అంతే కదా.
ఇప్పుడు చెప్పకూడదు, సారీ చెప్పకూడదు అంటారు కదండి
అట్లా సినిమాల్లో అన్నట్టు ఇట్లా చీకటి రూమ్లో నుంచి ఏ తిను అని చిప్పలైతే వేయరు, కానీ అది కామన్.
అది ఎందుకంటారండి చిప్పకూడని జైల్లో వాళ్ళకి?
అదే నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఇప్పుడు ఖైదీ నెంబర్ సెవెన్ ఎయిట్ సిక్స్ కాలంలో ఏం జరిగిందంటే, జైలు అంటే ఇలా ఉంటుంది, పైన ఒక హోల్ ఉంటుంది, కింద నుంచి ఇట్లా ఇట్లా ప్లేట్ వేస్తారు. ఆ ప్లేట్ పైనుంచి కిందకి వెళ్ళాలంటే నువ్వు స్క్వేర్ ప్లేట్ ప్లేన్ ప్లేట్లు వేస్తే ఫుడ్ అటు ఇటు పడతాయి. సో బావిలో నీళ్లు తోడడానికి ఎలాగైతే అట్లా ఉంటుందో దాన్ని కూడా అలా పంపేవాళ్ళు కిందికి, కొంచెం అటు డొలికినా ఇటు డొలికినా అన్నం పడకుండా నీట్గా అక్కడ ఉంటుందని.
అందుకే చిప్పకూడు అంటారా? ఓ
నెక్స్ట్ ప్లేట్ని కూడా ఇట్లా అక్కడ నుంచి, అంటే వాడు ఇట్లా ఉంటాడు సైకో, ఆ ఏమో అరెస్ట్ చేస్తున్నాడు, నువ్వు ఇట్లా ప్లేట్ పట్టుకొని వస్తే నీ చేయి పట్టుకొని కొరికేసి తింటా తినేస్తారు అంటే అప్పట్లో, ఈయన కాదులే అప్పట్లో. అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళు దూరంగా ఉండి ఇలా జరిపి ఫుడ్ వేయగలగాలి వాళ్ళకి.
రైట్.
అప్పుడు ఆ బౌల్ అలా తిరిగి తిరిగి వెళ్తుంది. నువ్వు ప్లేన్కి వెళ్ళావు అనుకో ఫుడ్ అటో ఇటో పడిపోతుంది. అందుకు ఆ బౌల్ సిస్టమ్స్ అప్పట్లో పెట్టారు.
ఓ
బట్ ఇప్పుడు మరీ అంత కరుడు కట్టిన ఉగ్రవాదులు తీవ్రవాదులు ఎవరు లేరులేండి, ఉన్నా కూడా ఏదో జైల్లో పెట్టారు.
బట్ జైలు అంటే చిప్పకూడనే వస్తుంది కదండి ఇప్పుడు కూడా,
అదే అట్ట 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 అయిపోయింది. జైలు అంటే ఇక చిప్పకూడు అని చెప్పేసి అలా.
అదేమి డిఫమేటరీ టర్మ్ కాదు కదా.
No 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 not at all.
అయితే అయితే మీరు ఇచ్చిన ధైర్యంతో జైల్లో చిప్పకూడదు తిన్న వల్లభనేని వంశీ ఆరోగ్యంగాను ఫిట్గాను మిలిటరీ మ్యాన్ లాగా బయటకు వచ్చాడని చెప్తున్నాడు ఈయన. బట్ నాకు అర్థం కానిది ఏంటంటే, స్టాండింగ్ సీఎంని పట్టుకుని
ఇక్కడ అతనే ఇంకొకటి చెప్పాడు, జైల్లో చిప్పకూడు తిన్న వంశీ ఫిట్గా బయటకు వచ్చాడు అంతే కదా. అంటే ఆయన్ని ఎవరు ఏమీ అనలేదు, తను ఎవరు హింస పెట్టలేదు, తనే ఒప్పుకున్నాడు.
కానీ తనే వీడియోలు చేసి పెట్టేవాడు హింసిస్తున్నారని.
అదే కదా చెప్పేది, అన్బ్యాలెన్స్డ్ మాటలు ఇవి.
అండ్ ఇప్పుడు అర్జెంటుగా అంబటికి కూడా ఎవరైనా ఫిట్మెంట్ ట్రైనింగ్ పంపించాలి కదా లెక్కన,
పోనీ ఆయనను చూసి ఇన్స్పైర్ అయిపోతే మీకు కూడా ట్రీట్మెంట్ కావాలంటే most welcome, problem problem మీరు కూడా ఇంకా చాలా ఫిట్గా అందంగా, అసలు అన్ని డ్యాన్సులు వేయాల్సిన అవసరం లేదు, అంత నీట్గా పరిగెత్తాల్సిన అవసరం కూడా లేదు.
most welcome situation కదా.
జస్ట్ ఒక త్రీ మంత్స్ అలా ఉండేసి వస్తే మీ నువ్వు ప్రమాదం కాకపోతే డైరెక్ట్గా ప్లేట్ ఇస్తాంలే, లేదు అంటే చిప్పకూడ ప్రమాదం అయితే ప్రమాదం అయితే మరి చిప్పకూడే కదా ఇవ్వాల్సింది, ఇట్లా పడేయాలి అంటే దగ్గరకు వస్తే చేయి కొరుకుతావు మెడ కొరుకుతావు అంటే కనుక అలాగే పడేస్తారు.
అలా చెప్పకూడదు తినేస్తే.
సో అలా తింటే ఆయన కూడా ఫిట్గా అయ్యి రావచ్చు.
సో జైల్ని వీళ్ళు ఒక ఫిట్మెంట్ సెంటర్ కింద చూశారు. బట్ దీంట్లో నాకు అర్థం కానిది ఏంటంటే, రెండు రకాలుగా నాకు ఇరిటేషన్ తెప్పించాడు అంబటి. ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి భార్య, లోకేష్ గారి అమ్మ, ఇద్దరూ ఒకళ్ళే కదా.
అవును.
కానీ దాన్ని విడమర్చి చెప్పడం ఎందుకు ఇలా? వీళ్ళు అసెంబ్లీలో ఇన్సల్ట్ చేశారు ఆవిడ్ని. ఇన్సల్ట్ చేసిన తర్వాత ఇంకా మాటల్లో ఇలా విడమర్చి చెప్పడంలో అర్థం ఒకటేనయ్యా, కానీ పరమార్థం ఏముంది దాంట్లో?
అర్థమైన పరమార్థమైన మాట్లాడే దాంట్లో నిజంగా చూసుకోవాలి. వీళ్ళు రాజకీయ నాయకులు అంటే పది మంది ఫాలో అవుతారు. ఇప్పుడు ఒక దగ్గర ఒకరిని ఎన్నుకు చచ్చారు అంటే ఒరే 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 మన కష్టాలని వాడే తీరుస్తాడు, అందుకే వాడు దేవుడితో సమానం అని వాడు ఎవరినో ఎన్నుకుంటారు.
అవును
వాడెవడో ఏం మాట్లాడితే వీళ్ళు కూడా ఆయన మాట్లాడిందే మాట్లాడుతూ ఉంటారు.
అవును,
మీరు అలాగే ఆడవాళ్ళని ఇంకోలాగా, మగవాళ్ళని ఇంకోలాగా, తల్లినోలాగా, చెల్లినోలాగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే నియోజకవర్గం నిన్ను ఫాలో అయ్యే గాడిదలు కూడా అలాగే తయారవుతారు.
రైట్,
సో మనకు కావాల్సింది ఏంటి? నీకు రోడ్డు కావాలా, లేకపోతే ఇంకేదన్నా కావాలా, కొత్త రైల్వే ట్రాక్ కావాలా, లేదా మీ ఇంటి మీద నుంచి ఏమన్నా మెట్రో పిల్లర్ కావాలా, అది మాట్లాడుకో. లేదా నియోజకవర్గ సమస్యలు చూసుకో, ఏమన్నా దోమలు కుడుతున్నాయా, ఈగలు కుడుతున్నాయా, బిందెలు పట్టుకొని రోడ్ల మీద తిరుగుతున్నారా, అంతే.
కరెక్ట్ కరెక్ట్.
అంతేగాని మీ భార్య, మీ నాన్న, మీ అమ్మ, మీ చెల్లి, మీ తమ్ముడు, నువ్వు అది నువ్వు ఇది, ఇంక ఇంకేం మాట్లాడతాం? మనిషి అన్నోడైతే వాడు ఇట్లా మాట్లాడరు.
అంటే మీ దృష్టిలో వీళ్ళు ఇంకా మారరా?
వీళ్ళనే కాదు, ఇట్లా మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే ఇంకా మార మారట్లా, ఎవరు మారట్లా.
మరి ఏం చేయాలి ఇలాంటి వాళ్ళ కోసం?
ఏం చేయాలంటే ఒక్కసారి వాగినప్పుడే ఆ నాలుకకి పనిష్మెంట్ ఇస్తే ఇంకోసారి అది మడత పెట్టుకొని ఇట్లుంటుంది. లేదు అంటే నరం లేకుండా ఇష్టం ఉన్నట్టు వాగేస్తూ ఉంటుంది. అట్లా
సో వీళ్ళకి ఫుల్ స్టాప్ ట్రీట్మెంట్ ఇచ్చేదాకా తగ్గదు.
నాలుక లేకుండా
అండ్ మీ దృష్టిలో మీరు ఫాలో అవుతున్నారు కాబట్టి ఈ Vallabhaneni Vamsi ఎవడైతే ఉన్నాడో కళ్ళల్లోకి ఎస్ తగ్గలేదంట, ఇతను చెప్తున్నాడు, చూశాడంట కళ్ళల్లోకి. అండ్ జుట్టుకు రంగు వేసుకో వేసుకోలేదంట, జైల్లో ఎందుకు వేసుకోలేదో తెలియదంట. మొన్నేమో జైల్లో సౌలభ్యం లేదు కాబట్టి రంగు వేసుకోలేదని చెప్తాడు. ప్రతి వీడియోలో జుట్టు రంగు తీసుకొస్తాడండి అంబటి. నేను జుట్టు రంగు వేసుకునేవాడిని మానేశాను, వంశీ జైల్లోకి వెళ్ళాడు కాబట్టి జుట్టుకు రంగు వేసుకోవడానికి వీలు లేదు కాబట్టి వేసుకోలేదు. ఈ ఈ అందం గోల ఏంటండి వీళ్ళందరికీ? జగన్మోహన్ రెడ్డి అందగాడు అన్నాడు, ఇతనేమో జుట్టుకు రంగు అంటాడు.
నాకు నో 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 ఇక్కడ బరువు బరువు విషయం నుంచి జుట్టు రంగు విషయం దగ్గర నుంచి మాట్లాడితే అంబటి గారికి మేబీ జైల్లో ఏమన్నా సేవలు ఇంతకుముందు ఏమైనా వెళ్ళుంటే చేసి ఉండొచ్చేమో, నాకు తెలియదు.
అసలు
బట్ ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే జైలు అనేవి the the water is not in your control.
True,
నువ్వు ఎక్కడికో వెళ్ళావు, అది నీకు స్కిన్ ఎలర్జీ వస్తుందో బాగుంటుందో తెలియదు. నువ్వు బయట ఉంటే ఒక వెయ్యి రూపాయలు ఇచ్చేసి హెయిర్ స్పా చేయించుకుంటావు, అక్కడే కలర్ వేయించుకుంటావు, what ever. ఇంట్లో కూడా నీకు తెలిస్తే వేసుకుంటావు, లేకపోతే లేదు. కానీ అంటే అండ్ ఇంకోటి, జైల్లో అట్లాంటి పదార్థాలు అమ్మరు, పెన్నులు కూడా అమ్మరు.
అదే వెసులుబాటు లేక వేసుకోలేదు అంటున్నాడు.
నీకు షేవింగ్ చేసుకుంటా అంటే ఇక తీసుకో కోసుకో అని చెప్పి బ్లేడ్లు ఇవ్వరు. నువ్వు షేవింగే చేసుకుంటావో, నువ్వు ఏమైనా కోసుకుంటావో, ఎవరిని ఏమైనా కోస్తావో తెలియదు కాబట్టి అవన్నీ అమ్మరు అక్కడ.
అది వీళ్ళకి తెలియాలి బేసికల్లీ. సో ఎలా వెళ్తారో అలాగే వస్తారు. నీకు ఆ సౌలభ్యాలు కావాలి అంటే బయటకు వచ్చాకే చూసుకోవాలి. నెత్తికి రంగులో లేకపోతే ఇంకే జైల్లో కూర్చుంటే నాకు ఇక్కడ టాటూ వేయలేదు అంటే ఇక మనం ఏమనలేం. అదే నేను బయట ఉంటే ఇక్కడ నుంచి ఇక్కడ టాటూ వేసుకునేవాడిని, జైల్లో మూడు నెలలు ఉన్నాను, నాకు అసలు టాటూ ఎవడు వేయలేదు అంటే అక్కడ టాటూ ఆర్టిస్టులు ఉండరు, కలర్ వేసే వాళ్ళు ఉండరు, అవి అమ్మరు బేసికల్లీ. అంటే నేను ఎందుకు ఇట్లాంటి ఎగ్జాంపుల్ చెప్పాను అంటే ఏవైతే నువ్వు అడగకూడదో అవే అడిగినప్పుడు ఇట్లాంటి ఎగ్జాంపుల్స్ ఇవ్వాల్సి వస్తుంది. జైల్లో నీకు పెడిక్యూర్ మెనిక్యూర్లు చేయరు, జైల్లో నీకు బాడీ స్పాలు చేయరు, చేస్తారేమో మిగతా చిన్న ఖైదీలకు వంద రూపాయలు ఒళ్ళు నొక్కురా అంటే నొక్కుతారేమో తెలియదు కానీ, బట్ ఇట్లాంటి సౌలభ్యాలు బయట నీకున్నటువంటి సౌలభ్యాలు అయితే జైల్లో ఉండవు.
కాదండి, నేను అడిగిన డౌట్కి మీరు చాలా విశ్లేషణ, నాకు జ్ఞానం ఇచ్చారు ఈరోజు. నేను అంటుంది ఏంటంటే, జగన్ వెళ్ళిపోయి ఈ వల్లభనేని వంశీ అందగాడని చెప్పి వచ్చాడు, మీకు గుర్తుంది కదా ఎపిసోడ్.
అవును అవును అవును
ఇతనేమో అతను జుట్టు కలర్ వెనకమాల పడున్నాడు, ఇప్పుడు ఫిట్నెస్ అందం మీద పడున్నాడు. ఈ ఈ అబ్సెషన్ ఏంటి మగాళ్ళ అందం గురించి మగాళ్ళకి ఇక్కడ?
బాగానే ఉన్నాడుగా, ఒడ్డు పొడుగు అందంగానే ఉంటాడు.
కాదండి, ఆ ఆ జగన్మోహన్ రెడ్డి వచ్చేమో మా అందగాడు అంటాడు, ఈ క్యాండిడేట్ ఏమో జుట్టుకు రంగు, కళ్ళల్లో కసి, మగతనం, దాని తర్వాత మిలిటరీ మ్యాన్ అని చెప్పి బాడీని పొగిడేస్తున్నాడు.
ఒకటి మర్చిపోయారు, ఇట్లా
ఈ ఈ మగాళ్ళ మగాళ్ళ అందాలు పోలేంటి?
ఏదన్నా ఇట్లా ఫ్రెంచ్ గడ్డమో లేకపోతే స్పైక్స్ are what ever, అంటే ఇట్లాంటివి కూడా ఏమైనా చెప్పుంటే బాగుండేది.
కాదు కాదండి, మొన్నటిదాకా లేడీస్ నేర్పించారు వీళ్ళు. ఈరోజు లోకేష్ బరువు గురించి వచ్చారు. దాని తర్వాత నాకు నాకు ఆ థిన్ లైన్ అర్థం కావట్లేదు విజ్ఞాన్ గారు, ప్లీజ్ హెల్ప్ మీ. ఒక మగవాడు అమ్మాయి అందాన్ని పొగటం, అమ్మాయి అబ్బాయిల గురించి పట్టడం ఇదే సర్వసాధారణం. కవులు రచయితలు కూడా ఇదే చేస్తారు, మనుషులు కుక్కలు కూడా ఇవే చేస్తాయి, సర్వజీవాలు. నేను అనేది ఎవరిని ఇన్సల్ట్ చేయటం కాదు ఇక్కడ. కానీ నాకు అర్థం కాని ఏంటంటే, ఈ వైసీపీలో జగనేమో వంశీ అందగాడు అంటాడు, అంబటి వెళ్ళిపోయి వంశీ జుట్టుకు రంగేసుకుంటాడు, పిట్టుకు వచ్చాడు, మిలిటరీ వాడు, కళ్ళలో కస్తుంది అంటాడు. వీళ్ళకి అబ్సెషన్ ఏంటండి
నో ఆన్సర్.
అంటే? No, I really want know what is obsession with man to man. దాని తర్వాత లోకేష్ బరువు ఒకప్పుడు ఉన్నాడు, ఇప్పుడు అంత లేడు. నేను జుట్టుకు రంగు వేసుకున్నాను, ఇప్పుడు వేసుకోవట్లేదు. వంశీ మాత్రం కల ఈ వంశీ పైన ఈ వైకాపా వాళ్ళ అబ్సెషన్, ఈ అందం కోసం మొగాళ్ళు కొట్టుకోవడం ఏంటి ఇక్కడ? What is it? You're a man, you should tell us.
నవ్వు నవ్వు వస్తుంది కానీ దాన్ని ఎట్లా మాట్లాడతావు, ఏం చెప్తావు? మరి వాళ్ళు అలా మాట్లాడుతున్నారు దానికి.
నేనేం నాకు నాకు నిజంగా అర్థం కావట్లేదండి. ఇప్పుడు టీజ్ చేశారులే వెధవలు పోరంబోకులు కొంతమంది అనుకుంటాం మనం, కానీ ఇక్కడ నిర్లభ్యంగా నిస్సిగ్గుగా ప్రశాంతంగా అందగాడు అని చెప్పి అతను టైటిల్ చేసేస్తారు. ఇతను జుట్టుకు రంగేసుకుంటే మళ్ళీ మామూలు వంశీ అంటాడు. దాని తర్వాత కళ్ళల్లో కసి కనిపించింది. ఇప్పుడు అలా చెప్తారు కదండి,
సో ఇప్పుడు ఆయనకి జుట్టు రంగేస్తే ఆయనలో మొత్తం లేనిపోని అన్నీ వచ్చేస్తాయి.
కానీ కళ్ళల్లో కసి కనిపించిందండి ఇతనికి నిన్న.
ఓకే
దాని తర్వాత జుట్టు రంగు గురించి కూడా చెప్పాడు. దాని తర్వాత మిలిటరీ బాడీ అంటున్నాడు. నాకు ఆ మిలిటరీ బాడీ ఫిట్నెస్ ఏంటో, ఫిట్నెస్ బాడీయో.
సరే ఇవన్నీ ఇద్దాము, తర్వాత ఏం చేస్తాడు?
My my basic doubt is, ఈ వైకాపాలో ఈ వంశీ అందగాడి చుట్టూ ఇంతమంది అంటే మగేగలు ఎందుకు, తేనెటీగలు ఎందుకు తిరుగుతున్నాయి?
అందగాడు కాబట్టి.
అంతే కదా, ఫైనల్ కన్క్లూజన్ అదే కదా.
ఏం చెప్పాలో ఈ మగ తేనెటీగలకి నాకు అర్థం కావట్లా. హనీ కోమ్లో మగ తేనెటీగల పరిస్థితి అయిపోయింది వైసీపీలో అందరిది, ఏం చెప్పలేము ఇంకా. బట్ మీ దృష్టిలో ఇతను లోకేష్ని బరువు తగ్గించగలుగుతాడా
సి అదే చెప్తున్నా, అది నేను అధికారంలోకి వస్తే నిన్నేస్తా, నిన్న అధికారంలోకి వస్తే నేనేస్తా, అది ఇదని వీళ్ళు ఏదో మాట వాగుతూనే ఉన్నారు.
వంశీ?
ఇప్పుడు ఒక క్లారిటీ వీళ్ళందరికీ రావాల్సింది ఏంటంటే, ఒకసారి ఇచ్చారు, అది అయిపోయింది, అది మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వదు, అసలు అవ్వదు.
అవ్వదు కదండి.
అండ్ ఇప్పుడు బాబు గారు ఏంటంటే యాక్చువల్గా ఆయన ఇప్పుడు గెలిచిన వీళ్ళందరికీ ఒక ముఖ్యమంత్రి కాదు, కొన్ని దఫాదఫాలుగా ముఖ్యమంత్రిగా ఉంటూ కొన్ని రాష్ట్రాలని రకరకాలుగా డెవలప్ చేసినటువంటి మనిషి తను.
అవును, ట్రూ.
పెద్ద పెద్ద టెరిటరీ, ఇప్పుడు వీళ్ళ దగ్గర ఉంది ఇంత టెరిటరీ, ఒకప్పుడు అది రెండు కలిసి ఇంత ఉండేది, దానికి ఆయన రాజు, మకుటం లేని మహారాజు.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్.
సో అంత పెద్ద దాన్నే డెవలప్ చేసినప్పుడు ఇది ఆయనకి లెక్క కాదు, దాన్ని ఎలా చేయాలో ఆయన చేస్తాడు.
కరెక్ట్
ఆ వ్యూ ఆ వ్యూహము ఇదంతా జనాలకు నచ్చుద్ది. ఆ ఆల్రెడీ కన్స్ట్రక్ట్ చేస్తూ ఉంటే అట్టనే వెళ్ళిపోతారే కానీ ఆల్రెడీ ఒకసారి తప్పు చేసి మళ్ళీ మళ్ళీ ఆ తప్పుని రిపీట్ చేయాలనుకోరు. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ వీళ్ళు వచ్చినంత మళ్ళీ ఈ ప్లానింగ్ అంతా ఉల్టా అయిపోతుంది కదా.
కరెక్ట్.
అందుకని చెప్పి ఇంతకుముందు మూడు రాజధానులని వైజాగ్ ఇది అది అన్నాడు, రేపటి రోజు మళ్ళీ ఇంకేదన్నా మూడు రాజులు ఇవన్నీ కాకుండా ఇంకేదైనా కొత్తది పెడితే బాగుంటుంది ఒక ఆలోచన వచ్చి ఆ ఏ అనంతపూరో లేకపోతే ఏ ఇంకేదన్నానో లేకపోతే లేకపోతే ఏ నెల్లూరులోనో లేకపోతే ఇట్లా కాకుండా
ఇది చేసినా చేస్తాడండి. మొన్న నాగార్జున యూనివర్సిటీ ల్యాండ్ తీసుకోండి రాజధానికి అన్నాడు కదా,
అవన్నీ వదిలేసి ఇవన్నీ మాకు వదిలే మన పులివెందులనే ఒక రా జిల్లాగా ప్రకటించి దాన్నే రాజధాని చేద్దాం అనుకుంటారు. ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి వీళ్ళని రానివ్వరు నెక్స్ట్.
రానివ్వరు కదండి. So this is all about it. మగ తేనెటీగలందరి కోసం ఏ తేనెటీగ కోసం కొట్టుకుంటారో నాకైతే అర్థం కావట్లేదు. ఎనీవేస్, వంశీ అందగాడని మీరు నమ్మినా, ఈ వంశీకే లోకేష్ బరువు తగ్గించేంత కెపాసిటీ మీకు ఉందని అనుకున్నా, లేదు ఉంది, ఏదైతే అనుకుంటున్నారో కింద కమెంట్స్లో మెన్షన్ చేయండి. That's it for now. Thank you.